ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభరాశి వారికి మరో 4 రోజుల్లో జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీ జీవితంలోకి ముగ్గురు వ్యక్తులు రాబోతున్నారు. ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి అనేది మీ వెంట పడుతున్నారు. కారణం ఏంటో తెలుసుకోండి. అలాగే ఈ రాశి వారికి 12 సంవత్సరాల శత్రువు అనేది దొరికారు. జూలై 12, 13, 14 తేదీల్లో జరిగే అతిపెద్ద సంఘటన ఇదే. ఈ రాశి వారికి 12 సంవత్సరాల శత్రువు, మీ యొక్క శత్రువు అనేది దొరికారు. అలాగే ఈ రాశి వారి యొక్క జీవితంలో జూలై 12, 13, 14 తేదీలో ఒక సంఘటన జరగబోతుంది. ఆ సంఘటనకు సంబంధించినటువంటి వివరాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా 12 సంవత్సరాల నుండి మీ యొక్క కీడును కోరుకునే, మీ యొక్క నాశనాన్ని కోరుకునే ఆ శత్రువు గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఈ రాశి వారి వెంట ఎందుకు పడుతున్నారు, వారి వెంట పడడానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు చెందినవారు ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5, రాజయోగం 1, అవమానం అనేది 3. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1, 2, 5, 6, 9. అలాగే కలిసొచ్చే వారాలు శనివారం, బుధవారం, శుక్రవారం, సోమవారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీల్లో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారు అంటే మాత్రం వీరికి అదృష్టం అనేది వరిస్తుంది. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది 6. ఇక ఈ రాశి వారి గురించి, వీరి మనస్తత్వం గురించి ముందుగా మనం తెలుసుకుందాం. ఆ తర్వాత ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, అలాగే మీ 12 సంవత్సరాల శత్రు ఎవరో కూడా చిన్నగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే రహస్య స్వభావాలనే చెప్పుకోవాలి. అంటే అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. బయట వ్యక్తులకి ఎంతవరకైతే ఏ విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెబుతారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అనేది వీరికి అస్సలు నచ్చని పని. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించరన్నమాట. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం బయట చూస్తూ ఉంటాము. వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఎవరితో కూడా చెప్పుకోరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక్క విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెప్తారు. దానికి 4 మాటలు జోడించి మరీ చెప్తారు. కానీ ఈ రాశివారు మాత్రం అటువంటి స్వభావం కలవారు కాదు.
మీ సొంత విషయాలను ఇతరులకి చెప్పరు. అలాగే వేరే వాళ్ళ విషయాలను కూడా అలాగే సీక్రెట్గా దాచిపెడతారు. అలాగే ఈ రాశివారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజముందా లేదా అనేది చాలా తేలిగ్గా కనిపెట్టేస్తూ ఉంటారన్నమాట. చాలా తేలిగ్గా గ్రహించేస్తారు. ఇక ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మనం గనక చూసినట్లయితే భూమి, వాహనం, యంత్రం సంబంధించిన వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. వీరు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా ఉంటాయి. భూముల ధర పెరగడం మూలంగా కూడా వీరు ధనవంతులు అయ్యే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక వాహనాలకు సంబంధించిన వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ జీవితం చాలా సాదా సాఫీగా సాగిపోతుంది. అలాగే వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా నిజాయితీగా నడవడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పులు చెయ్యరు. ఏ మాత్రం కూడా నిజాయితీ అనేది వదిలిపెట్టకూరని చెప్పుకోవాలి. సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం వీరిది కాదని చెప్పుకోవాలి. వీరు ఏ సిద్ధాంతాలకైతే కట్టుబడి ఉంటారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది. అలాగే జీవితంలో ఎదగపోవడానికి కూడా ఇదే కారణమవుతుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారిలో మంచితనం అనేది అధికంగా ఉంటుంది. పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి శత్రువు ఎవరో మీ సమయంలో ఖచ్చితంగా మీకు తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోటు కావచ్చు, మీ కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ రాశి వారిది అంత మంచి స్వభావం కాబట్టి. ఇతరుల వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల వారు గోతులు అనేది తవ్వుతూ ఉన్నారు. మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడ్డాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతున్నారు. అలాగే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాలైన కుట్రలు పన్నుతున్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో మాత్రం షేర్ చేసుకోమాకండి. ఒకవేళ షేర్ చేశారు అంటే మాత్రం జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వారు అవుతారు అంటే, తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మీరు సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అలాగే కోరి కోరి కష్టాలను తెచ్చుకున్నవారు అవుతారు. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు మనల్ని ఇది వరకు మోసం చేశారని తెలిసినా కూడా, వారు మన కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కనుక మీరు తప్పు చేశారంటే మాత్రం జీవితంలో సరిదిద్దుకులాంటి తప్పు చేసిన వారు అవుతారు. మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. అలాగే మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో ఈ రాశివారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఈ 3 రోజుల్లో మీ జీవితానికి సంబంధించిన ఈ సంఘటన జరిగే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గరైతే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో వారే మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు ఖచ్చితంగా చెప్పేస్తారనమాట. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని ఈ 3 రోజుల్లో అయితే ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీకు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కొంతమందిని మనం ఎంతో అవాయిడ్ చేసినా కానీ వారు మనతో మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, అలాగే బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి అనేది మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం కదా, అలాగే చూస్తూ ఉంటాం కదా. అంటే మీ జీవితంలో కూడా ఇది వరకు ఆ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఇప్పుడు వచ్చేసింది.
ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఆ పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలి అనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలి అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారిచ్చే సలహాలు మీ యొక్క జీవితాన్ని మంచి మలుపు తీసుకువస్తాయి. మీరు వ్యాపారస్తులైతే గనక వ్యాపారంలో మంచి మెలకువను గురించి వారు చెప్తారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తారన్నమాట. అలాగే కొన్ని అవకాశాలు మీకు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, అలాగే కొన్ని ఇటువంటి అంశాలన్నిటి గురించి కూడా పూర్తి అవగాహన అనేది మీకు ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ యొక్క జీవితంలోకి రారు. అంటే ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఉంటారు. ఒకరితో ఒకరికి సంబంధం అనేది ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులైతే మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కావచ్చు, స్నేహితుల ద్వారా మీ యొక్క జీవితంలోకి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరుగా మీ జీవితంలో వస్తారు. కానీ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. మీ జీవితంలో సక్సెస్ను సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతారు. ఈ జూలై ఈ 3 తేదీల్లో దీనికి సంబంధించి మీకు ఒక పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. అయితే మిమ్మల్ని శ్రేయోభిలాషిగా భావించే వ్యక్తులు ఎవరు, మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలను భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఆ అంశాలన్నిటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు ఖచ్చితంగా ఈ 3 రోజుల్లో అయితే రాబోతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. ఈ విధంగా ఈ 3 రోజులు అనేవి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు హనుమాన్ చాలీసాను పాటించండి. అలాగే గణేషుని పూజించడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ఆ గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవత స్వరూపిణి అని అర్థం.
ఆ గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్టే. కాబట్టి గోమాతను పూజించండి. తద్వారా ఇంకెన్నో సత్ఫలితాలను మీరు పొందుతారు. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకి కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం అనేది చేయండి. అంటే ధన రూపం కానీ, అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, ఇలా మీ శక్తి మేరకు ఏదైనా వారికి సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలితం కూడా ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడని చెప్పుకోవచ్చు. ఇలాగా ప్రతిదీ కూడా రాబోయే 3 రోజుల్లో మీకు మంచి జరిగే అవకాశమే ఎక్కువగా ఉంది. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి ఈ 3 రోజుల్లో మీ లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.